శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారం చాలా ప్రత్యేకమైనది. చైత్రమాసమయందు శ్రీరాముల వారి నవమి తిథి. ఈరోజు పండుగ శ్రీరామనవమి. అంటే నవమి తర్వాత ప్రారంభమవుతుంది. అందరి జీవితంలో అధికారం అనే స్థాయికి పెంచగలుగుతారు. విజయానికి బలంగా ఉంటుంది. చాలా ఇబ్బందులు కలిగించిన మనసు రీతిగా ఆర్థికంగా ఇబ్బందులను తొలగించబడతాయి. అమావాస్య తర్వాత చంద్రుడి బలం బలం పెరిగే కొద్దీ నవమ స్థానం అంటే తొమ్మిదవ రోజుగా నవమి అనే ఒక తిథి రావడానికి చాలా బలంగా ఉంటుంది. అందరూ చెప్తుంటారు నవమి అంటే చిన్నగా ఇబ్బందులు కలిగిస్తాయని, విజయానికి పెద్దగా అనుకూలించదని భావన ఉంటుంది. కానీ ఆ రోజు ఏది చేయగలుగుతామో అది జీవితకాలం మనకు వర్తిస్తుంది, చాలా బలంగా ఉంటుంది. అలాగా ఒక చెట్టుని మనం పెట్టిన తర్వాత దాన్ని ఎదుగుదలని ఎలా మనం చూడగలుగుతామో భవిష్యత్తు కూడా అలాగే మనకు ఎదుగుదల అనేది చూపిస్తుంది. అలాగే ఈరోజు పునర్వసు నక్షత్రం సూర్య ఉదయకాలంలో వెళుతూ అలాగే పుష్యమి నక్షత్రం రావడం జరిగినది. నక్షత్రానికి ఎప్పుడైనా కానీ పుష్యమి నక్షత్రం వచ్చినప్పుడు చంద్రుడు పదవ స్థానం తన సొంత ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. తులారాశికి పదవ స్థానం. అలాగే ఈ కర్కట రాశిలో జలరాశిలో చంద్రుడు వెళ్ళి ఈ నక్షత్రంలో ఉండడం వల్ల ఉద్యోగంలో ఎదురు చూస్తున్న వారికి ఈరోజు వాళ్ళు ప్రయత్నిస్తున్న విజయాల వాళ్ళు చేస్తున్న ప్రయత్నమయందు విజయం కలుగును. అలాగే వ్యాపార రంగంలో నూతన వ్యాపారాలు గూర్చి ఆలోచనలు చేసుకున్న వారికి మొదటి ప్రయత్నమే విజయం కలుగుతుంది. అలాగే ఎప్పటి నుంచి ఆ మనసులో చిన్న కోరిక ఉంటుంది, తక్కువగా సంపదతో వ్యాపారం చేయాలని చాలామందికి ఉంటుంది. ఎందుకంటే స్వయంగా మనం బతకడానికి, స్వయం శక్తితో ముందుకు పోవడానికి వ్యాపార రంగం సహకరిస్తే జీవితకాలంలో ఎదుగుదల అని చూపిస్తుందని ఒక ఆశయం. అది చిన్నపాటి పరిశ్రమ ద్వారానే పెద్ద పరిశ్రమలు అవుతాయి. అలాగే చిన్న వ్యాపారం నుండి వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు మనం ఎదురు చూసిన తర్వాత లక్షల కొద్దీ చేసే భవిష్యత్తును కూడా లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అందువల్ల కొత్త పంచాంగం ద్వారా ఏర్పడుతున్న మనకు మంచి రోజులు అనేది ప్రారంభమవుతూ చంద్రుడి యొక్క బలం మనకు సహకారం అందించడం వల్ల ప్రత్యేకంగా జీవితంలో ఎదుగుదల అనేది కనబడుతుంది. అందువల్ల మనం మనం వ్యాపారం చేసి మనం స్వయశక్తితో ఉండగలిగితే మన కుటుంబానికి పది మందికి మనం సహకారం అందించినట్టు ఉండాలి. అందువల్ల వ్యాపార రంగం అంటేనే తులారాశికి వెన్నతో పెట్టిన విద్య. అందువల్ల చేసుకోవచ్చు, ఇబ్బందులు ఏం లేవు, చాలా ముందుకు వెళ్ళచ్చు. దుస్తువులు, అలాగే చిరుధాన్యాలు, చేయి మార్పిడి బిజినెస్, అలాగే ఎలక్ట్రానికల్ షోరూమ్ అన్నీ కూడా ఈ తులారాశికి కలిసి వస్తుంది. అందువల్ల శుక్రరాశ్యాధిపతి ఆకర్షణలుగా చేసే వ్యాపారానికి అధికారం ఉంటుంది. అలాగే ఈరోజు మనసు రీతిగా చాలా ప్రశాంతతగా ఉంటారు. తల్లిదండ్రులు, పిల్లలు, కుటుంబముతో ఏకాభిప్రాయంతో కొత్త విషయాలతో అడుగులు వేయడం విజయానికి సోపానాలు జరగబోతుంది. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి దైవ దర్శనాలు చేసుకునే ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. చాలా ప్రత్యేకమైన దైవ దర్శనాలు చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈరోజు నవమి తేదీ వల్ల మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో దాన ధర్మాలు చేయడం అంటే మీకు నచ్చినట్లు మీరు ఏమైనా చేయొచ్చు. అందువల్ల దైవశక్తి పన్నెండవ స్థానంలో కేతువు కొద్ది రోజులు మాత్రమే ఉంటారు. మోక్షకారకుడు ఎప్పుడు పన్నెండవ రాశిలో ఉండేటప్పుడు మనం దైవానికి సంబంధించిన విషయాలలో ఎక్కువగా చేయగలిగినప్పుడు మనకు, మన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మంచి జరుగుతుందని మీకు తెలుసుకోవాలి. రాబోయే రోజుల్లో కేతు గ్రహం మార్పు ఉంటుంది. అందువల్ల ఆయన వెళ్ళిన తర్వాత మనం ఎంత చేసినా కూడా మనకు అనుకూలం తక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ ప్రేమ విషయంలో ప్రత్యేకంగా ఈరోజు మనసులో ఉన్న తెలియని కొన్ని బాధలు, టెన్షన్స్, అలాగా ఏదో మనం అనుకున్నది ఒకటి, అవతల వాళ్ళు వేరే రకంగా ఉన్న వాళ్ళందరూ కూడా మార్పు కలుగుతుంది. స్వయం అంటే వాళ్ళ మనసుల్లో కూడా ఆ నిజం అబద్ధానికి మధ్య ఉన్న బంధాలు ఉండే విషయాలు కనుక్కొని ఈరోజు మనసు రీతిగా ప్రశాంతతగా ఆలోచనల ద్వారా చిరునవ్వుతో ఆనందంగా ఉండేలాగా ఈరోజు ప్రేమ జీవితం కూడా ఉంటుంది. ఉద్యోగ రీతిగా సమస్యలు ఉండేవారు పై అధికారుల ద్వారా కానీ, రాజకీయవేత్తల ద్వారా కానీ, లేదా మీ స్వయం శక్తి ద్వారా కానీ మీకు స్థిరత్వం కలిగిన ఉద్యోగంలో ఆటుపోట్లు లేకుండా జీవనం సాగించేలాగా భగవంతుడి ఆశీర్వాదంతో మీరు మీ ఉద్యోగంలో స్థిరం అవడానికి అవకాశం ఉంటుంది. మీరు తొందరగా మీ ప్రయత్నాలని ఫలించుకునేలాగా ముందుకు అడుగులు వేయండి. ఇతరుల సహకారం ద్వారా మీ ఉద్యోగ ప్రయత్నం విజయం పొందుతుంది. అలాగే తులారాశి వారికి గ్రహాల రీతిగా భారతదేశానికే కానీ ప్రపంచ దేశానికి కూడా కానీ రాహుకేతువుల మధ్య ఇమిడిన ప్రతి గ్రహాలు కాలసర్పదోషం అన అనబడే పిలుపు ఉంటుంది. అందువల్ల ఈ షష్ఠకూటమి గ్రహాలకు వెళ్ళి పంచ పంచకూటమి గ్రహాలుగా ఉన్నాయి. అందువల్ల కొద్ది రోజులకి మనకు తెలుసు, మనం వింటున్నాం భూకంపాలు అన్నీ కూడా రావడం. ఇలాంటిదే ఒకసారి ఇదే రాశిలోకి కొన్ని గ్రహాలు కాలసర్పదోషంలోకి రావడం, కరోనా అలాంటిది కూడా రావడం కూడా జరిగినది. అందువల్ల పంచకూటమి గ్రహాలు ఇప్పుడు ఇప్పటికీ చాలా ప్రశాంతంగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ కొద్దిమందికి మాత్రం ఇబ్బంది మహాదశల్లో ఇబ్బందులు ఉండేవారు, కొంచెం జాతకాల్లో గ్రహాలు బలంగా లేనివారు, లేదు కాలసర్ప దోషంలో జాతకంలో ఉన్న వారికి కొంచెం ఇబ్బందులు అధిక శాతం చూపించుండొచ్చు. కొద్దిగా జాగ్రత్తలుగా ఉండండి. శత్రువులపైన ప్రశాంతత, మిత్రులపైన చిరునవ్వు, కుటుంబంలో ప్రశాంతతగా ఉండేలాగా చూసుకుంటే అన్ని విజయాలు మనం సొంతం.